ఈరోజు మనం Pradhan Mantri Jan Dhan Yojana గురించి మాట్లాడుకుందాం. అసలీ స్కీమ్ ఏంటి, ఇది భారతదేశంలో కోట్లాది మంది జీవితాల్ని ఎలా మార్చేసింది, దీని వెనకున్న అసలు కథేంటో పదండి వివరంగా చూసేద్దాం. సరే, ఈ పథకం ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవాలంటే ఒక్క క్షణం ఆలోచిద్దాం. కోట్లాది మంది వాళ్లు కష్టపడి సంపాదించిన డబ్బును భద్రంగా దాచుకోవడానికి ఓ చోటు కూడా లేదనుకోండి. ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? దాని పర్యవసనాలు ఊహించుకుంటేనే భయంగా ఉంది కదా. మనం ముందుకెళ్లే ముందు ఆర్థిక చేరిక, అదే FinancialInclusion అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. అంటే మరేం లేదండి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ ఆదాయం ఎంతైనా సరే బ్యాంకింగ్, లోన్లు, ఇన్సూరెన్స్ లాంటివి ఈజీగా అందుబాటులో ఉండటం అన్నమాట. ఈ కాన్సెప్ట్ మీదే ఈ మొత్తం కథ నడుస్తోంది. సరే, అసలీ పథకం ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? దానికి మనం కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. అప్పట్లో దేశం ముందున్న ఒక పెద్ద సవాలేంటో తెలుసా? మన దేశంలో చాలామందికి కనీసం ఒక బ్యాంక్ అకౌంట్ కూడా లేకపోవడం. బ్యాంకు ఖాతా లేకపోవడం అంటే అదేదో చిన్న విషయం కాదు. దానివల్ల ప్రజలు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఆలోచించండి, కష్టపడి సంపాదించిన డబ్బుని ఇంట్లోనే ఎక్కడో దాచుకోవాలి. దొంగల భయం ఒకవైపు, అంతేకాదు ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు, సబ్సిడీలు లాంటివి కూడా వాళ్లకు సరిగ్గా చేరేవి కావు. మరి ఇంత పెద్ద సమస్యకు పరిష్కారమేంటి? అక్కడే మన Pradhan Mantri Jan Dhan Yojana సీన్లోకి వచ్చింది. ఇదేదో మామూలు స్కీమ్ కాదు. దేశంలో కోట్లాది మందిని ఫార్మల్ ఎకానమీలోకి తీసుకురావడానికి మొదలుపెట్టిన ఒక భారీ జాతీయ మిషన్. ఈ మిషన్ టార్గెట్ చాలా పెద్దది, కానీ చాలా క్లియర్గా ఉంది. దేశంలో ప్రతి ఇంటికి, ప్రతి పెద్దవాళ్లకి ఒక బ్యాంక్ ఖాతా ఉండాలి. అంతే. దేశవ్యాప్తంగా ఫైనాన్షియల్ సర్వీసులను అందరి దగ్గరికి తీసుకెళ్లే ఒక గ్రాండ్ ప్లాన్ ఇది. అయితే అంతకుముందు జనాలకు బ్యాంక్ అకౌంట్ తెరవాలంటే ఎన్నో అడ్డంకులుండేవి కదా. మరి ఈ పథకం వాటినెలా దాటింది? చాలా తెలివిగా. ఫస్ట్, అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ పెట్టాలన్న రూల్నే తీసేశారు. ఇక రెండోది, పెద్ద పెద్ద ఫారాలు, గంటల తరబడి క్యూలు, వీటన్నింటి బదులు సింపుల్ అప్లికేషన్ ప్రాసెస్ పెట్టారు. దీంతో బ్యాంకింగ్ అనేది అందరికీ అందుబాటులోకొచ్చేసింది. ఓకే, అకౌంట్ తెరవడం ఈజీ చేశారు, బానే ఉంది. కానీ ఈ అకౌంట్ వల్ల జనాలకు నిజంగా ఏం కలిగింది? అసలు ఈ స్కీమ్ అంతా సక్సెస్ అవ్వడానికి కారణమైన ఫీచర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ పథకంలోనే అత్యంత ముఖ్యమైన, ఒక రకంగా చెప్పాలంటే విప్లవాత్మకమైన మార్పు జీరో బ్యాలెన్స్. అవును, జీరో అంటే మీ అకౌంట్లో ఒక్క రూపాయి లేకపోయినా పర్లేదు. ఈ ఒక్క ఫీచర్తో జేబులో డబ్బుల్లేవని బ్యాంకు గడప తొక్కడానికి భయపడ్డ కోట్లాది మందికి దారులు తెరుచుకున్నాయి. ఇక కేవలం అకౌంట్ ఇచ్చి ఊరుకోలేదు. ప్రతి అకౌంట్ హోల్డర్కి ఒక రూపే డెబిట్ కార్డు కూడా ఇచ్చారు. ఇది కేవలం ఏటీఎంలో డబ్బులు తీసుకోవడానికే కాదు, ఇది వాళ్లను డిజిటల్ ప్రపంచంలోకి తీసుకొచ్చిన ఒక గేట్వే లాంటిది. ఈ కార్డుతో షాపుల్లో పే చేయొచ్చు, ఆన్లైన్లో వస్తువులు కొనొచ్చు. అలా వాళ్ళని క్యాష్లెస్ ఎకానమీలో ఒక భాగం చేసింది.
ఒక వ్యక్తికి బ్యాంక్ అకౌంట్ రావడం అనేది వినడానికి చిన్న విషయంగానే అనిపించొచ్చు. కానీ అదే కోట్లాది మందికి ఒకేసారి వస్తే ఆ ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఎంత భారీగా ఉంటుందో తెలుసా? ఇది వ్యక్తిగత స్థాయిని దాటేసి ఏకంగా జాతీయ స్థాయిలో ఒక పెద్ద మార్పుకు కారణమైంది. అదెలాగో చూద్దాం. ఈ ప్రభావం అంతా ఒక చైన్ రియాక్షన్లా పనిచేసింది. చూడండి, ఫస్ట్ ఒక పౌరుడు అకౌంట్ తెరుస్తాడు. నెక్స్టు ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీలు, పెన్షన్లు, ఇతర పథకాల డబ్బులు అన్నీ నేరుగా ఆ అకౌంట్కే వస్తాయి. దీనివల్ల మధ్యలో ఉండే దళారీల బెడద తప్పింది, అవినీతి తగ్గింది. నెమ్మదిగా చేతిలో డబ్బులు పట్టుకు తిరగడం తగ్గి మొత్తం ఎకానమీ ట్రాన్స్పరెంట్గా మారి దేశ వృద్ధికి దోహదపడింది. కాబట్టి మనం చివరగా అర్థం చేసుకోవాల్సిందేంటంటే, జన్ధన్ యోజన అనేది కేవలం బ్యాంకు ఖాతాలు తెరిపించే ప్రోగ్రాం మాత్రమే కాదు. ఇది కోట్లాది మంది సామాన్యులకు ఆర్థిక స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళని దేశ ఆర్థిక ప్రగతిలో భాగస్వాములం చేసిన ఒక పవర్ఫుల్ టూల్. చూశారు కదా, ఒక సింపుల్ బ్యాంక్ అకౌంట్ ఎంత పెద్ద మార్పును తేగలదో. ఇది మనల్ని ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తీసుకొస్తుంది. ఒక దేశ భవిష్యత్తునే మార్చేగల ఇలాంటి చిన్నగా కనిపించే కాని శక్తివంతమైన ఆలోచనలు ఇంకేముంటాయి? ఒక్కసారి ఆలోచించండి.